Hi guys, welcome to my channel K V B Telugu traveller. Karthika మాసంలో నోములు అనేవి చాలా మందికి ఉంటాయి. అలానే మాకు కూడా కార్తీక నోములు అయితే ఉన్నాయి. ఈ నోముల కోసమని మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కూడా మా సొంత ఊరైన పేరుపాలెం అయితే వచ్చాం. మా బాబాయ్ వాళ్ళు అయితే సిద్ధాంతంలో సెటిల్ అయ్యారు, మేమైతే గణపవరంలో సెటిల్ అయ్యాం. సో ఎవరికాళ్ళు మా సొంత ఊర్లో కాకుండా వేరే చోట అయితే ఉంటున్నాం. నాకు పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ నోము మేము నోచుకోవడం. అండ్ మాకు మా ఫ్యామిలీలో వీరభద్రుడు ఉన్నారు. ఆయన్ని ప్రతి సంవత్సరం కూడా మా బాబాయ్ వాళ్ళు బోనం పోసుకుని ఆయన పిలిచి దగ్గరుండి సముద్ర స్నానానికి తీసుకెళ్ళి వచ్చి ఆ తర్వాత సాయంత్రం అయితే నోములు నోచుకుంటారు. ఈ సంవత్సరం కూడా సేమ్ ఇదే ప్రాసెస్. అండ్ మీకు ఇదంతా ఎలా జరుగుతుంది అనేది వీడియోలో అయితే రికార్డ్ చేసి చూపించడం జరుగుతుంది. మీరు లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. వీరులను పిలిచిన కొంతసేపటికి మా చిన్నత్తయ్యకి అయితే ఆయన కనిపించారు. కనిపించిన తర్వాత ముందుగా అందరికీ ఎలా ఉంటుంది ఏంటిది అనేది మా బాబాయ్ వాళ్ళు అయితే ఒక్కొక్కరి గురించి వివరంగా అయితే అడుగుతారు. వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటనేది ఆయన అయితే ముందుగానే చెప్తారు. చెప్పేసి ఆయన అయితే వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత వీరభద్రుని సముద్ర స్నానానికి అయితే తీసుకెళ్తాం. ముందుగా అయితే మా ఊరు గ్రామ దేవత అయినటువంటి జలదుర్గమ్మ తల్లి గుడికి అయితే తీసుకెళ్ళాం. జలదుర్గమ్మ తల్లి గుడిలో దర్శనం చేసుకుని అక్కడ దండం పెట్టుకుని అక్కడి నుంచి అయితే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. బీచ్కి వెళ్ళి అక్కడ కూడా ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పూజ ఉంటుంది. ఆ పూజ అంతా కంప్లీట్ చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వచ్చేస్తాం. ఇప్పుడు నేను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే మా బాబాయ్ వాళ్ళు బోనం పోసుకుంటున్నప్పుడు అయితే వస్తున్నాను రెగ్యులర్గా. ప్రతి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అయితే ఎండ చాలా తక్కువ ఉంది. లేకపోతే ఇసుకలో అసలు నడిచేవాళ్ళమే కాదు, కాళ్ళు కాలిపోయాయి. ప్రస్తుతం క్లైమేట్ చాలా కూల్గానే ఉంది. ఆ బీచ్లో అక్కడ పూజ అయిపోయిన తర్వాత దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చి ఇక్కడ వీరభద్రుడికి నైవేద్యం అవి కూడా పెట్టుకుని మళ్ళీ ఇక్కడ కూడా కాసేపు పూజ చేసుకుని ఆ తర్వాత అయితే ఇంటికి బయలుదేరిపోతాం. నోములకి ఉపవాసం అయితే ఉండాలంట. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు తినకుండా అయితే లేను. ఒక రోజు పన్నెండు గంటల వరకు అయితే తినకుండా ఉండాలి ఖచ్చితంగా. నేనైతే ఎప్పుడు అసలు అంతవరకు అయితే లేను. ఉండగలనా లేదా అని చెప్పి చాలా డౌట్ వచ్చింది నాకు. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా నేను ఏమీ తినకుండా కూడా ఉండగలిగాను. అసలు నేనే నమ్మలేకపోయాను. అసలు ఆకలి అనేది అనిపించలేదు.
టైం సాయంత్రం ఐదైతే అయింది. పంతులు గారు అయితే వచ్చారు. ఇప్పుడు మాకు కేదారేశ్వర స్వామి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఈ రెండు అయితే ఉన్నాయి చేసుకోవాల్సినవి. ఈ రెండు చేసుకున్న తర్వాత మేము తినడం అయితే చేయాలి. ఇప్పుడైతే వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. సుమారుగా దగ్గర దగ్గర రెండు మూడు గంటల టైం అయితే పడుతుంది. రెండు మూడు గంటల టైం కూడా కంప్లీట్గా ఇంకా పూజలోనే ఉంటాం. వ్రతం అంతా పూర్తయిపోయిన తర్వాత లాస్ట్లో బట్టలు అయితే పెడతారు. మా బాబాయ్ వాళ్ళకి మాకు కూడా మొత్తం మా అమ్మమ్మ తాతయ్య మేనత్తలు మా అన్నయ్య వదిన వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళు అయితే కనుక బట్టలు అయితే పెడతారు. నన్ను చూసి మీరు ఏంటి స్పెషల్ సీట్ వేసుకున్నాడు అని అనుకుంటున్నారేమో, అలాంటిదేం లేదు. బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసిందండి. నేను కింద కూర్చోవడం చాలా తక్కువ. తక్కువ అంటే అసలు నేను అసలు కూర్చోవడమే లేదు, అసలు కింద కూర్చోనేదే లేదు. దానివల్ల నేను ఒక గంట గంటన్నర సేపు పీట మీద కూర్చుని వ్రతంలో ఉండేసరికి నాకు బ్యాక్ పెయిన్ అయితే ఉంది, అది కొంచెం ఎక్కువైంది. సో తర్వాత నెక్స్ట్ ఇంకొక వ్రతానికి అయితే కనుక స్టూల్ వేసుకుని కూర్చోవడం జరిగింది, వేరే అయితే ఏం కాదు. వ్రతం ఐదు గంటలకు మొదలుపెట్టారు, ఎనిమిది గంటలకైతే కంప్లీట్ అయ్యింది. వ్రతము, బట్టలు పెట్టడం, అలానే హారతి ఇవన్నీ అయ్యేసరికి టైం అయితే ఎనిమిది అయ్యింది. ఆ తర్వాత మేము భోజనాలు చేసేసరికి తొమ్మిది అయితే అయ్యింది. పేరుపాలెం నుంచి మేము గణపవరం వచ్చేసి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల పైనే అవుతుంది సుమారుగా. ఈ పదిహేను సంవత్సరాల్లో కూడా నేను పేరుపాలెం వెళ్ళి ఎప్పుడు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉండి వచ్చేసానే తప్పితే ఎప్పుడు అక్కడ నైట్ అయితే స్టేయింగ్ చేయలేదు. ఈ వ్రతానికైనా వెళ్ళాం కదా, రెండు రోజులైతే అక్కడ నైట్ టైం ఉండి త్రీ డేస్ అయితే ఉన్నాము. నాకు ఈ రెండు రోజులు కూడా అక్కడ చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ నేను ఉండే ఏరియాలో ఈ ట్రాఫిక్ ఇవన్నీ డైలీ ఏదో గందరగోళంగా ఉండేది, కానీ పేరుపాలెం అయితే అలా లేదు, చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాతో పాటు మా అమ్మాయికి కూడా చాలా బాగా నచ్చేసింది. తను అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఒక రోజు కూడా బెంగగా ఉంది ఇంటి దగ్గర. ఏదైనా మన సొంత ఊరు నుండి వేరే ఊరు వెళ్ళిపోయి మళ్ళీ కొన్నాళ్ళకి తిరిగి వచ్చి అక్కడ ఒక రోజు రెండు రోజులు ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఉండనివ్వండి లేకపోనివ్వండి, సొంత ఊర్లో ఎలా ఉన్నా సరే సొంత ఊరు అనే ఆనందం అయితే వేరు. అదైతే నాకు మొన్న అయితే అర్థమైంది. నాకు కూడా ఇంకా ఉండాలనిపించింది, కానీ ఇక్కడ ఉండే వర్క్ వీటి వల్ల అయితే మనకి ఇంకా ఎక్కువ రోజులు అయితే ఉండలేము. ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి, ఇంకా అందరూ బిజీ బిజీ అయిపోయారు, బిజీ లైఫ్ కాబట్టి ఎప్పటికైనా ఇంకా వర్క్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. దాని గురించి ఇంకా టూ డేస్ అయితే ఉండి వచ్చేసాను అక్కడి నుంచి. వీడియో చూసారు కదా గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ video me friends and family members కూడా షేర్ చేయండి. Thank you for watching guys.